నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. ఉపరాష్ట్రపతి గారు న్యాయ వ్యవస్థని విమర్శించేసరికి ఆయన న్యాయ వ్యవస్థని చులకన చేస్తున్నారని, న్యాయ వ్యవస్థ స్వతంత్రతపై ఒత్తిడి తెస్తున్నారంటూ మేధావులందరూ ఆయన్ని విమర్శిస్తూ వ్యాఖ్యలు చేస్తున్నారు. న్యాయ వ్యవస్థ మీద ఇవే వ్యాఖ్యలు పొరపాటున ప్రధాని మోదీ గనక చేసి ఉన్నట్లయితే ఈ మేధావులు అందరికీ పూనకాలు వచ్చి మోదీ బరిదెగించి రాజ్యాంగ వ్యవస్థలపై ఎలా ఒత్తిడి పెంచి తన చెప్పు చేతల్లో ఉంచుకుంటాడని చెప్పు చెప్పు చేతల్లో ఉంచుకోవడానికి ప్రయత్నిస్తున్నాడు అంటూ గేయాలు, వ్యాసాలు, సెమినార్లు, టీవీ డిబేట్లతో మోదీ మీద విరుచుకుపడేవారు. సరే, సమయం సందర్భం వచ్చింది కాబట్టి ఈ మేధావులందరూ గొప్పగా పొగిడే గొప్ప ప్రజాస్వామ్య పరిరక్షకుడు, రాజ్యాంగ వ్యవస్థల గౌరవాన్ని అంత ఎత్తున నిలుపుతాడు, గొప్ప ఉదార భావాలు కలిగిన నాయకుడు అనే గొప్ప పేరున్న దేశ ప్రథమ ప్రధాని నెహ్రూ దేశ ప్రధాని కాకముందు మరియు ప్రధానిగా అయినాక కూడా వివిధ సందర్భాలలో న్యాయ వ్యవస్థ గురించి ఆయన ఏ అభిప్రాయాలను వ్యక్తపరిచారో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే ఈయన వారసులు, ఈయనకు వత్తాసు పలికే పార్టీలు, ఈయనకు వత్తాసు పలికే మేధావులు ఈరోజు ఉపరాష్ట్రపతి గారిని విమర్శిస్తున్నారు కదా, వాళ్ళకి ఈ వీడియో అంకితం. నెహ్రూ తండ్రి మోతీలాల్ న్యాయవాది. నెహ్రూ కూడా న్యాయశాస్త్రంలో పట్టా తీసుకున్నారు. ఈ విషయం అందరికీ తెలుసు కదా. నెహ్రూ మొదట రాజ్యాంగ సభలో న్యాయ వ్యవస్థపై తన అభిప్రాయాలను వ్యక్తం చేశారు. అందులో ఆయన ఇలా చెప్పారు: కోర్టులు అడ్డంకిగా ఉన్నాయని అనిపిస్తే ఆ అడ్డంకిని అధిగమించడానికి ఓ పద్ధతి ఏంటంటే న్యాయమూర్తుల నియామక అధికారం గల కార్యనిర్వహణ వ్యవస్థ. ఇది తనకు అనుకూలంగా నిర్ణయాలు తీసుకోవడానికి తనకు నచ్చిన వారికి ఇష్టానుసారంగా న్యాయమూర్తులను నియమించడం ప్రారంభించవచ్చు. ఈ వ్యాఖ్య ఏదో యథాలాపంగా అన్నారు అని అనుకోవడానికి లేదు. ఎందుకంటే నెహ్రూ రాజ్యాంగ సభలో మరోసారి కూడా దీని గురించి మాట్లాడారు. ఆయన మాటలలోనే పరిమితులకు లోబడి ఏ న్యాయమూర్తి మరియు ఏ supremecourt తనను తాను మూడవ సభగా మార్చుకోలేవు. పార్లమెంటు సార్వభౌమ సంకల్పంపై ఇచ్చే తీర్పులో ఏ supremecourt మరియు ఏ న్యాయ వ్యవస్థ నిలబడలేవు. మనం ఇక్కడ లేదా అక్కడ తప్పు చేస్తే అది దానిని ఎత్తి చూపగలదు. అంతేకాని అంతిమ విశ్లేషణలో సమాజ భవిష్యత్తుకు సంబంధించినంత వరకు ఏ న్యాయ వ్యవస్థకు కూడా పార్లమెంటు దారిలోకి అడ్డు రాదు. అది అడ్డు వస్తే చివరికి అసలు మొత్తం రాజ్యాంగ సృష్టికర్తే అంటే పార్లమెంట్ అనేది గుర్తుంచుకోవాలని అర్థం. పై వ్యాఖ్యల వల్ల రెండు విషయాలు మనం అర్థమవుతాయి. నెహ్రూ ప్రధాని కాక మునిపే న్యాయ వ్యవస్థ మీద అసహనం వ్యక్తం చేశారు. నెహ్రూ చెప్పిన తనకి అనుకూలమైన జడ్జిలను వేసుకునే పద్ధతి ఆయన కూతురు మరియు ప్రధాని అయిన ఇందిరాగాంధీ తర్వాత కాలంలో అమలు పరిచారు. నెహ్రూ ప్రధాని అయ్యాక న్యాయ వ్యవస్థతో తలబడ్డ రెండు ముఖ్య సంఘటనలు చెప్తా. మొదటి సంఘటన దేశంలో జరిగిన మొదటి పెద్ద స్కామ్ అయిన L I C Haridas Mundra scam. Market ధరల కంటే హెచ్చు ధర ఇచ్చి ఎల్ఐసి ముంద్రా షేర్లు భారీ ఎత్తున కొన్నది. కాంగ్రెస్ పార్టీకి ముంద్రా భారీ విరాళాలు ఇచ్చాడు. ఈ క్విడ్ ప్రో బయట పెట్టింది జస్టిస్ వివియన్ బోస్. ఇది క్విడ్ ప్రో అన్న జడ్జికి బుర్ర లేదు అని నెహ్రూ అన్నారు. ఈ మాటలు కలకత్తా హైకోర్టు సీరియస్ గా తీసుకోవడంతో కోర్టు ధిక్కరణ కేసు తప్పించుకున్నందుకు నెహ్రూ తన కామెంట్స్ పై విచారం వ్యక్తం చేశారు. విభజన తర్వాత జరిగిన మారణకాండను ఆపడంలో నెహ్రూ ప్రభుత్వం వైఫల్యం మీద మార్చి పంతొమ్మిది వందల యాభైలో ఆర్గనైజర్ అనే పత్రిక వ్యాసం రాసింది. దీనిపై ఆగ్రహించిన నెహ్రూ ప్రభుత్వం ఇకపై ఆర్గనైజర్లో ప్రచురించే వ్యాసాలు మరియు కార్టూన్స్ ప్రభుత్వం ముందస్తు అనుమతి తర్వాతనే ప్రచురించాలి అనే ఆర్డర్ జారీ చేసింది. దీనిపై పెద్ద ఎత్తున విమర్శలు వచ్చాయి. దీనిపై ఎంసీ చాంగ్లా మరియు బిఎన్ దాస్ వంటి ప్రముఖ న్యాయవేత్తలు అభ్యంతరం తెలిపారు. ఈ ఆర్డర్స్ ని supremecourt కొట్టేసింది. దాంతో కోపం తెచ్చుకున్న నెహ్రూ తన ప్రభుత్వానికి ఉన్న బ్రూట్ మెజారిటీతో రాజ్యాంగం ప్రజలకు ఇచ్చిన ప్రాథమిక హక్కులలో ఒక ముఖ్యమైన హక్కు అయిన వాక్ స్వతంత్రం మీద పరిమితులు విధిస్తూ భారతదేశం మొట్టమొదటి రాజ్యాంగ సవరణ తీసుకొచ్చారు. పార్లమెంటు పనికి అడ్డు వస్తున్న న్యాయ వ్యవస్థ మీద నెహ్రూ గారికి ఎంత అసహనం పెరిగిపోయిందంటే ప్రభుత్వం చేసే కొన్ని చట్టాలలో న్యాయ వ్యవస్థ వేలు పెట్టలేని విధంగా షెడ్యూల్ నైన్ ని సవరించి కొన్ని విషయాల్లో పార్లమెంట్ చేసిన చట్టాలపై న్యాయ వ్యవస్థ సమీక్షించే అవకాశం లేకుండా చేశారు.
మోర్ వీడియోస్ కోసం R Voice channel ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయట్లేదండి. Please subscribe our channel. Content బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఆర్థికంగా ఆర్ వాయిస్ కి చేయూతను అందించాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్ పే తో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉంటాయి, వాటి ద్వారా కూడా సపోర్ట్ చేయొచ్చు. అలాగే వ్యాపార ప్రకటనల కోసం ప్రజా సమస్యలను తెలియజేయడానికి eight three two eight five double zero five seven six number ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.